ప్రజెంట్ అయితే చూడండి నా కిచెన్ ఇలా ఉంది. చాలా క్లమ్జీ క్లమ్జీగా రోజు దీన్ని ఇలా చూస్తుంటే నాకైతే మనసు అస్సలు ఒప్పుకోవట్లేదు. ఒక్కొక్కసారి టైం లేక హడావిడి, ఇంకెవరినన్నా పెట్టుకుంటే సో అవసరం ఉన్నవి పెట్టుకొని అవసరం లేనివన్నీ నేనైతే పడేద్దామని అనుకుంటున్నాను, లేకపోతే ఇచ్చేస్తా. సో ఎలా అంటే అలా ఉంది. ఇప్పుడు వీటిల్ని అయితే సింక్ కూడా ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది. ఇంకా పైన కబోర్డ్స్ కూడా ఉన్నాయి. చూసారా, ఓపెన్ చేస్తే పడేటట్టున్నాయి. ఇలాంటి కిచెన్లో వంట చేయడం అనేది కొద్ది కష్టం కదా. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను క్లీన్ చేద్దామని, నాకైతే అస్సలు కుదరనే కుదరట్లేదు. ఎప్పటికప్పుడు టైం అలా అయిపోతుంది. ఇంకా శ్రావణ మాసం, ఆషాఢ మాసంలోనే చేసేద్దామని అనుకున్నాను కానీ అవ్వలేదు. ఇంక ఈరోజు గట్టిగా అయితే అనుకున్నాను, ఒక్క చిన్నగా లైట్ కాఫీ తాగేసి ఇంకా ఈ కిచెన్ని మొత్తం సర్ది స్టార్ట్ చేసేస్తాను. మీరు కూడా చూడండి.
Hi friends, welcome to me Thulasi Vlogs. నేనండి మీ తులసిని. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నా ఒక ప్రతి వీడియో అనేది మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో ఈరోజు అయితే kitchen cleaning start అయితే చేశాను, చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో. సో ఇంట్రడక్షన్ ఇవ్వడానికి కూడా అవ్వలేదు, ఆ వీడియో కూడా మిస్ అయింది. అసలు ఇది చాలా రోజుల ముందుటి వీడియో, ఎలా మిస్ అయిందో తెలియదు. నా ఫోన్లో ఎందుకబ్బా ఇంత మెమరీ అలా ఉండిపోయింది, క్లీన్ చేయడానికి కూడా అవ్వట్లేదు, ఏ యాప్ ఇన్స్టాల్ చేయడానికి కూడా అవ్వట్లేదు అని అనుకున్నా. తీరా చూస్తే ఈ లాంగ్ వీడియో అనేది నేను మిస్ చేశాను. మీకు ఇక్కడ 9 మినిట్స్ 20 సెకండ్స్ ఉంది కానీ ఈ వీడియో మొత్తం 6 అవర్స్ వీడియో అయితే రికార్డ్ అయింది. దాన్ని షార్ట్ చేసి ఇంత తక్కువ టైం అయితే చూపిస్తున్నాను. ఈ kitchen cleaning చేసే రోజు ఎన్ని అవాంతరాలు వచ్చాయో అసలు లెక్కే లేదు. మధ్యలో వీడియో స్టాప్ అయిపోయింది, తర్వాత కరెంట్ పోయింది. ఆ చీకట్లోనే నేను వర్క్ అనేది చేసుకున్నాను. తర్వాత మా పిల్లల్ని మధ్యలో పిలుచుకొచ్చాను. వాళ్ళని మళ్ళీ రెడీ చేసి ట్యూషన్కి పంపించి మళ్ళీ నా వర్క్ స్టార్ట్ చేశాను. మార్నింగ్ 11కి స్టార్ట్ చేసిన నా kitchen cleaning ఈవినింగ్ కూడా కాదు, నైట్ 9 o'clock అయింది. మళ్ళీ మధ్యలో వాళ్ళకి తినిపించడాలు, అలాగా అసలు చాలా పనులు అవి ఇవి క్లమ్జీ క్లమ్జీగా చేసుకుంటూనే ఉన్నాను. అందుకే వీడియో లాస్ట్ వరకు అయితే లేదు, ఉన్నంత వరకు అయితే మీరు చూడండి నేను ఎక్కడి వరకు చేశాను. సెకండ్ పార్ట్లో మొత్తం నా kitchen cleaning అయినాక నా కిచెన్ ఎలా ఉందో అనేది నేను పోస్ట్ చేస్తాను. నేను హాఫ్లో అయితే ఈ వీడియో వదిలేయడం జరిగింది. ఇప్పుడు నేను చూపించాను కదా మీకు ప్యాకెట్స్, అదైతే ఎక్స్పైరీ కూడా అయిపోయింది. మూలన పడిపోయినాయి ప్యాకెట్స్, అది ఎప్పుడెప్పుడుదో కూడా తెలీదు. సో ఈస్ట్ అయితే దాంట్లో సౌండ్ కూడా రావట్లేదు, అది ఎక్స్పైరీ డేట్ అయిపోయి అది లోపల లోపలే ఆవిరి కూడా అయిపోయింది. చాలా సార్లు అనుకున్నాను, ఏందబ్బా ఈస్ట్ నేను కొనేటప్పుడు ఉంటుంది కానీ తర్వాత ప్యాకెట్ ఓపెన్ చేస్తే ఏం ఉండట్లేదు అని చెప్పి ఇంత డేంజర్ అని చెప్పి ఫస్ట్ టైం నేను అనుకున్నాను. ఇంకా నా కిచెన్లో వస్తువులు తీస్తుంటే వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. ఎంతసేపు తీసానో లెక్కే లేదు. తీసినప్పుడే అర్థమైంది, ఏంటి ఇన్ని ఐటమ్స్ ఉన్నాయా నా కిచెన్లో, నేను ఇంత దారుణంగా పెట్టుకున్నానా అనేసి. కాకపోతే లాస్ట్ ఇయర్ సేమ్ టైంకి అయితే నేను క్లీన్ చేశాను. అప్పటికి ఇప్పటికి ఇంకా చాలా పెరిగాయి. చాలా తీసుకుంటాం కదా, అసలు నెలలో kitchenitems ఎలా మారిపోతాయో తెలియదు. ఇంకా మనకి కొరియర్స్ వచ్చిండేటివి, పార్సల్స్ తెచ్చుకుండేటివి, ఆ డబ్బాలు కూడా వదిలిపెట్టాను. ప్రతి చిన్న బాటిల్తో సహా అన్నీ దాచిపెడతాను నేను, ఎప్పుడు ఏం అవసరం వస్తుందా అని చెప్పి. ఇంకా మధ్యలో నేను గీ అమ్మేదాన్ని అండ్ ప్రసాదాలు అవి ఇవి చేసి ఇచ్చేదాన్ని వేరే వాళ్ళకి. సో ఆ బాక్సులు పనికొస్తాయి కదా అన్నట్టు నేను అన్నీ ప్రతి ఒక్కటి దాచిపెట్టుకుంటాను. ఆ దాచిపెట్టింది తీస్తుంటే తీస్తుంటే వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. ఇంకా ఈ వీడియో కూడా నేను ఎందుకు పోస్ట్ చేశానంటే మీకు కొంచెం ఇన్స్పిరేషనల్గా ఉంటుంది, మీకు క్లీన్ చేయాలన్న ఆలోచన వస్తుంది. నేనైతే చాలా అంటే చాలా deep cleaning అయితే చేశాను. 6 మంత్స్కి 1 ఇయర్కి ఒకసారి అయితే ఖచ్చితంగా deep cleaning చేస్తాను. మిగతా టైంలో ఎప్పుడైతే కొన్ని కొన్నిగా ఒక్కొక్క ర్యాక్ తీసి క్లీన్ చేస్తూ ఉంటాను. ఎక్కువ శాతం సరుకులు అయిపోయినా అప్పుడు మొత్తం క్లీన్ చేసి తుడిచేసి పెట్టేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. మొత్తం deep cleaning అయితే 6 మంత్స్కో 1 ఇయర్కో ఒకసారి ఖచ్చితంగా చేస్తాను. ఇంకా మొత్తం వెనిగరు, బేకింగ్ సోడా అవన్నీ యూజ్ చేసి అయితే తలుపులు అవన్నీ అయితే తుడిచాను. పైవి కిందవి మొత్తం కబోర్డ్స్ కింద వాటిలతో సహా నేనైతే చేశాను.
ఒకసారి చూడండి. నేనైతే మొత్తం వీడియో ఉండకపోవచ్చు, ఉన్నంత వరకు అయితే మీకు పనికొస్తుంది కదా అని చెప్పి నేను పెట్టేశాను. మామూలుగా కబోర్డ్స్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత మనం న్యూస్ పేపర్లు అవి పరుస్తాం కదా. యాక్చువల్గా నేను క్లీన్ చేసే టైంకి ఇంట్లో ఒక్క న్యూస్ పేపర్ కూడా కనిపించలేదు. మిగతా టైంలో కుప్పలు కుప్పలుగా ఉంటాయి. రీసెంట్ డేస్లో మేము పేపర్స్ కూడా తీసుకురాలేదు, ఉన్నవి వేరే వాళ్ళకైతే ఇచ్చాం. అందుకని చెప్పి ఏమి వేయాలా అని ఒక పక్క ఆలోచిస్తుంటే తర్వాత గుర్తొచ్చింది, అసలే మనం డీమార్ట్కి వెళ్ళింది వెళ్ళింది ఆ కవర్లన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి. అందులోనూ ఆ డీమార్ట్ కవర్సు చాలా స్ట్రాంగ్ ఉంటాయి కదా, ఇంకా అది గుర్తొచ్చైతే వాటిల్ని పీసెస్ లాగా ఎగ్జాక్ట్గా కట్ చేసి నేనైతే మొత్తం పరిచేశాను. ఈ ఐడియా కనుక మీకు నచ్చినట్టయితే నాకు కామెంట్ చేయండి, లేదా మీరు కూడా ఇలాగా ఎప్పుడైనా యూస్ చేస్తుంటారా కూడా చెప్పండి. నేను స్ట్రాంగ్గా ఉన్న కవర్స్ని కూడా ఇలా కబోర్డ్స్లో పరచడానికి యూస్ చేస్తూ ఉంటాను. మరి ఎక్కడ అన్నీ కూడా కొంటాము, ఉన్న వాటిల్ని ఇలా మెయిన్ మెయిన్ వాటికైతే కొంచెం కొని వేసినా ఓకే, కానీ ఇలా ఈ సరుకులకి వాటికి అయితే నేనైతే ఆ చిన్న పీసెస్, ఇప్పుడు ఆ చిన్నదిగా ఉంది కదా, ఆ చిన్న పీసెస్గా కూడా నేను కట్ చేసి డబుల్ లేయర్గా వేసి పెట్టాను. ఈ ఐడియా మీకు నచ్చినట్టయితే నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలా క్లీన్ చేసేటప్పుడు పైకి కిందకి ఎక్కి దిగేటప్పుడు మాత్రం అసలు నాకు చాలా అంటే చాలా బ్యాక్ పెయిన్ వచ్చింది. ఒక్కదాన్నే మొత్తం పనులు చేసుకున్నాను. అది మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ నైట్ వరకు. నార్మల్గా పెట్టుకోవడం ఓకే, కానీ ఈ స్టూల్ ఎక్కి దిగడంలో ఇంకా నరకం అయితే చూశాను. ఇంకొకరి హెల్ప్ ఉంటే నాకు పని కొంచెం ఈజీ అయిపోయేది. బట్ ఓకే, ఒక్కదాన్ని చేసుకున్నా కూడా నాకు ఫుల్ సాటిస్ఫై. నాకు కావాల్సినట్టుగా నేను పెట్టుకుంటాను, చేసుకుంటాను, నాకు గుర్తుంటాయి ఏది ఎక్కడ పెట్టానా అని చెప్పి. సో కాకపోతే ఎవరన్నా అందించుంటే బాగుండు అన్న చిన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఇంకా మధ్య మధ్యలో చాలా పనులు ఉంటాయి కదా, ఇంకా అయినా అలానే నాకు నేనే ధైర్యం చెప్పుకొని వర్క్ అయితే కంటిన్యూ చేసుకున్నాను. ఇంకా మధ్యలో కొద్ది కొద్దిగా అలా కూర్చొని లేస్తూ, ఇంకా మా పిల్లల్ని పిలుచుకొని వచ్చి అవన్నీ చేస్తూ ఎలాగో ఫైనల్గా అయితే నా kitchencleaning అయితే మొత్తం కంప్లీట్ చేశాను. నా కిచెన్ని మొత్తం చూసిన తర్వాత నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్, హ్యాపీ అనిపించింది. కొద్దిగా స్పేస్ కలిసి వచ్చింది. అవసరం లేనివన్నీ కొంచెం ప్యాక్ చేసి పైన వేసేసాను. ఇంకా అస్సలు అవసరం లేనివి అయితే తెలిసిన వాళ్ళకైతే ఇచ్చేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీకు నోటిఫికేషన్ ద్వారా నా అన్ని వీడియోస్ మిస్ కాకుండా వస్తాయి. పార్ట్ 2 అయితే తర్వాత పోస్ట్ చేస్తాను నేను.